Hey all, welcome to RS Vlogs Telugu channel అండి. ఇక్కడ ఒక సండే రోజు మేము అలా ఊరు బయట తిరగడానికి వెళ్ళాము ఎయిర్పోర్ట్ రోడ్లో. ఇక్కడ మా షైనీ కూడా వచ్చిందండి. ఇంకా ఆమె వీక్లీ వన్స్ అయినా ఆమె తిప్పాలి కార్లోని. ఇంక వచ్చిందంటే ఇంకా నా కాళ్ళ మీద నిలబడి విండో సైడ్ నుండి చూస్తూ ఉంటుంది బయటికి. లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలంటే ఇంకా కాళ్ళు పచ్చడి అయిపోయినట్టే. ఇంకా అలా నా కాళ్ళ మీదే కూర్చుని ఉంటుంది. కూర్చుని కూడా కాదు, నిల్చుని కూడా ఉంటుంది. నెక్స్ట్ ఏమో ఆ రోజు కొంచెం బయట తిరిగేసి ఇక్కడ బత్తాయి జ్యూస్ అమ్ముతూ ఉన్నారు, ఫ్రెష్ జ్యూసు. అది అక్కడ తీసుకున్నామండి, చాలా బాగుంది, సీజనల్ ఫ్రూట్. అండ్ అక్కడేమో రివర్ సైడ్ పట్టిన ఇవి ఫిష్ అమ్ముతూ ఉన్నారు. ఫిష్ పీతలుని ఇవి గులివిందులంట, ఇవి పులుసు పెడితే బాగుంటాయి అని చెప్పారు. సరే చూద్దాము అని తీసుకుందామని వచ్చాము. పీతలు కూడా రివర్వి చాలా బాగుంటాయని పీతలు ఇప్పుడు తీసుకున్నాం. ఇవి కూడా వాళ్ళు కట్ చేసే టెక్నిక్ అది చాలా యూనిక్గా అనిపించి వీడియో తీసామండి. ఈ పీతలు ఇక్కడ రకరకాల ఫిష్ అని ఉన్నాయి. గులివిందలు కూడా మేము ఫస్ట్ టైం తీసుకున్నది. చిన్న చిన్నవి తక్కువేనండి తీసుకోవటం, ఎప్పుడు పెద్ద ఫిష్ తీసుకుంటాము, బొచ్చే ఇలాంటివి. కాకపోతే ఆ రోజు చూసి పర్వాలేదు బాగానే ఉన్నాయనిపించి తీసుకుందాం చూద్దామని అనుకున్నాం. ఈ పీతలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి రివర్వి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మంచిగానే వస్తాయి, రేట్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. ఇక్కడేమో ఇంటికి వచ్చిన తర్వాత బాగా వాటిని క్లీన్ చేసి ఫిష్కి ఏమో మ్యారినేట్ చేశాను. ఉప్పు, కారం, పసుపు వేసి ధనియాల పొడి అన్నీ వేసి మ్యారినేట్ చేసి వాటిని ఆయిల్లోని కొన్ని డీప్ ఫ్రై చేశాను. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి. తినడానికి కూడా ఈజీగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ పులుసు మా ఇంట్లో చాలా తక్కువే తినడం. చింతపండు పులుసులోనే ఉల్లి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అన్ని, టమాటో అండ్ ఇది ఫిష్ కూడా వేసి ఇలా కలిపి పోపులో వేసి ఇదొక రకం చూశానండి వంట, సరే చేద్దామని. ఇక్కడ ఫిష్ ఫ్రై అయిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసి దానిలోనే ఈ కలుపుకున్న ఈ చింతపండు పులుసు ఉల్లి ముద్ద అన్ని వేసానండి. వేసి దాన్ని 5 మినిట్స్ కొంచెం హైలోని బాయిల్ చేసి తర్వాత సిమ్లోనే 10 మినిట్స్ వదిలేసాము. చాలా టేస్టీగా వచ్చిందండి పులుసు కూడాను. చూస్తేనే చాలా టెంప్టింగ్గా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా సింపుల్గా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోయింది చెప్పాలంటే. ఇది ఇక్కడ అదే లంచ్కి ప్రిపరేషన్ ఆ రోజు.
ఫిష్ ఫ్రై, పీతలు కూడా చేశాను. అండ్ ఇది పులుసు ఫినిషింగ్ టచెస్ ఇస్తున్నాం ఇక్కడ. చూస్తుంటేనే నోరూరుతుంది. ఇదిగోండి ఫినిషింగ్ టచెస్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంగువ కూడా వేసానండి. అండ్ పీతలు మేబీ నేను రెసిపీ వీడియో తీయలేదు, జస్ట్ ఇలా లాస్ట్లో ఏదో కొంచెం తీసాను అంతే. నెక్స్ట్ టైం డెఫినెట్లీ తీస్తాను. Thanks for watching. Hope మీకు మా వంటలు నచ్చుతున్నాయని. Please like, share and subscribe అండి, and comment please. Thanks for watching.